తమ హక్కులను సాధించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్లే క్రమంలో దుబ్బాక పోలీసులు తమను అకారణంగా అదుపులోకి తీసుకున్నారని ఆశా వర్కర్లు, మండల అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, పారిశుద్ధ కార్మికులు రాజు ఆరోపించారు. దుబ్బాక మండల కేంద్రంలో వారు మీడియాతో మాట్లాడారు. అహర్నిశలు ప్రజల సమస్యలపై స్పందించి ప్రజలతో మమేకమై రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తే ప్రభుత్వం తమకు చాలీ చాలని జీతాలు ఇస్తుందని వారు ఆరోపించారు. తమకు కనీసం వేతనం ఇచ్చి ఫిక్స్డ్ శాలరీగా పరిగణించాలని డిమాండ్ చేశారు. పల్లెల్లో, పట్టణాల్లో పారిశుద్ధ్య పనులు చేసే తమకు అనేక రోగాలు వస్తున్నాయని, తమకు ఇస్తున్న వేతనం సరిపోవడం లేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యల పట్ల స్పందించి తమ డిమాండ్లను అంగీకరించాలని కోరారు. తమను అక్రమంగా అరెస్టులు చేయించినంత మాత్రాన ఉద్యమం ఆగదని, తమ సమస్యలు ప్రభుత్వం పరిష్కరించే వరకు అవిశ్రాంతంగా పోరాడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ప్రభాకర్, ఎల్లయ్య, పెంటయ్య పాల్గొన్నారు.
ఆశా వర్కర్లమైన మేము మా న్యాయమైన డిమాండ్స్ కోసము మేము ఈరోజు చలో హైదరాబాద్ ప్రోగ్రాం కోటిలోని కమిషనర్ కార్యాలయం ముట్టడికి ప్రోగ్రాంకి వెళ్తూ ఉంటే ఇట్లా ముందస్తుగా వచ్చి పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఏమన్నా కొట్లాటకి ఫైటింగ్లకు వెళ్తున్నామా? మా సమస్యల కోసం కొట్లాడడానికి వెళ్తున్నాం. మరి చెప్ మా సమస్యలను పరిష్కరించాల్సిన ప్రభుత్వము మా సమస్యలను పరిష్కరించకుండా ఇలా అరెస్టులు చేసి మమ్మల్ని నిర్బంధించడం ఎంతవరకు న్యాయమో గవర్నమెంట్కి తెలియాలి. ఈ ఇట్లయినా మా ఉద్యమం ఆగదు, ఇద్దరితో ఆగిపోయేది కాదు ఇది. మీరు ఎంత అరెస్టులు చేసినా మీ గవర్నమెంట్ మీద తిరుగుబాటు ఆగదని ఈ రకంగా మేము హెచ్చరిస్తున్నాం.
మాకు చాలి చాలని జీతాలకు మేము చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. మా ఫ్యామిలీలు కూడా ఎలా తీసుకోవాలంటే కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఆ మూలరు తీయడం కానీ, అలాంటి అన్ని రోగాలు అవి ఇవి రావడం కానీ మాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఈ చాలి చాలని జీతాలతోటి. అందుకే మాకు కొంచెం జీతాలు కూడా పెంచాలి. మేము ఇలా ధర్నాకు వెళ్ళడం వలన పోలీసులు మమ్మల్ని ఇలా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. మేము ఏమైనా డిమాండ్ చేస్తున్నామంటే మాకు ఓన్లీ జీతాల కోసం డిమాండ్ చేస్తున్నాం. మాకు మంచి సౌకర్యం కావాలి. మేము ఊళ్ళో విలేజ్ సఫాయి చేస్తున్నాం కాబట్టి మాకు అన్ని విధాలుగా బాగుండాలి. జీతాలు కూడా మాకు మంచిగా ఉండాలి. ఎందుకంటే ఆ చాలి చాలి జీతాలతోటి మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. జీతాల కోసం మేము ధర్నా చేయడం జరుగుతుంది.